ఏందో అనేదే ఉంది. బాబా బాబా, ఏంది స్వామి?
ఈయన చెట్లు సన్నవే, చెత్త కింద కూర్చునే కూడా.
చెట్ల కింద ఏంటి కూర్చుంటా? పక్కన కూర్చుంది ఏమాటన్నా.
నువ్వు హాలిడేస్కి అక్కని ఊరికి పంపించేయి. అదే మళ్ళీ తీసేసి నుంచి దసరా.
వస్తున్నా.
TV5.
అయిపోయిందని చెప్పలే ఫీడ్. 24 డిసెంబర్.
వాళ్ళు 1వ తారీఖు పోతారా? 29వ తారీఖు పోతారంట. లైవ్ పెడతాం కదా లైవ్. పొద్దున రెండు పూటలు ఉందా లైవ్?
తినేదా అది?
నువ్వేందిరా నిజంగా తిన్నా?
అయ్యి నేను కాదంటే అప్ప.
ఇప్పుడు ఎంత? 1500 ఎకరా. 15,000 కొనుక్కున్నాడు మా తాతయ్య.
ఎవరు?
ఆమెకి ఇచ్చి మళ్ళీ ఆమెతోనే కొనుక్కున్నాడు. కానీ రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి అప్పట్లో చెల్లెలే కదా.
ఏ పంటలు లేదా?
పెట్టుబడి ఎక్కువనా? పెట్టుబడి ఎక్కువ, కూలోళ్ళు కష్టము. మేము యావి మాకు కాయలు అన్ని మందులతో మందులే కాబట్టి కొట్టేది. ఏడ తింటావునా ఇటుకయ్యా? మళ్ళీ అది పనికి రాదు ఆ పక్కంది. అన్ని నాసుల కింద పోతాయి. అయినా కూడా మొన్న సంతోషం ఆ రోజు తెచ్చి చికెన్లోకి ప్యాకెట్లు ఎన్ని ప్యాకెట్లు ఉంటే అన్నీ వేసేసింది. ఆడవాళ్ళకి చుట్టుకుంటే ఆ పరిస్థితి ఏంది పాపం. క్వశ్చన్స్ పెట్టుకుంది నా చేత కాను కూడా కాలేదనా, లేకపోతే ఇదేమో బాత్రూమ్ కాడ వేసుకున్నా పరుపు. ఇంకా
అర్థం కాలేదు.
లాభాలు వస్తే ఎవరు చెప్పరబ్బా.
ఆయనకు చెప్పు, సిగ్నల్ వచ్చింది. ఆ? ఆ, ఆ.
ఒకప్పుడు రేట్ ఉన్నప్పుడు పైవి కొన్ని
పక్కన కూడా కొట్టాలి సార్.
పక్కనే కానీ
కట్
మాగడం ఎక్కువ జరుగుతుంది.
అది పెరగాలని ఎక్కువ మందులు ప్రెస్ చేసినా కానీ ఇంకా ఎక్కువ మాగుతుంది, ఇంకా ఎక్కువ మాగుతుంది.
ఇంకా ఎక్కువ మాగుతుంది. ఇప్పుడు
కలిపి షిఫ్ట్ చేస్తున్నాను. ఈ పక్క అతనికి మంచి రేట్ వచ్చింది సార్. అతను చెప్పాడు, రెండు పక్క పక్క తోటలే. కానీ ఇది
అంటే ఆయన దగ్గర ఈ డిసీజ్ అయితే లేదా?
లేదు సార్, అతనిది ఇప్పుడు హార్వెస్టింగ్ అయిపోయింది.
అంటే
దామా అల్లదమ్మ.
మీరు చేసినది ఏదైనా మొక్కలు
మార్చినా ఏప్రిల్ అది.
అంటే మనకి ఇది క్లైమేట్ బట్టి కూడా కొంత ఉంటుంది.
మీరు ఎప్పుడు నాటారు సార్?
మేము ఏప్రిల్ 18 పోయింది.
ఒక నెల సార్, ఒక నెల.
అదే అదే అంటే 11 నెలల 9 నెలల అంటే ఆ టైం. అంటే ఇప్పుడు స్టెమ్ వీక్ అయి ఉంటే సో బట్ దానికి మీరు నార్మల్లీ స్టెమ్ మీద ఇవన్నీ పెడతారు కదా,
స్టెమ్ వీక్ అయి కింద
అదే దారాలు కట్టడం, కట్టెలు పెట్టడం
అవి చేస్తారు కదా జనరల్లీ.
కట్టెలు పెట్టాలి.
బెస్ట్.
అరటి మొక్క పోయిన సంవత్సరం దిగుబడి బాగానే ఉంది, బాగానే రేట్ వచ్చింది. ఈసారి దిగుబడి వచ్చినా రేటు లేదు. ఇట్లా కాయలు మాగి ఈ విధంగా పెట్టుబడులు కూడా రాకోకుండా ఇదే అయిపోయి చాలా రైతు కూడా చాలా దిగ్గులిపోయి పెట్టుబడి నూకిచ్చే కూడా డబ్బులు ఖర్చులు కూడా లేవు. ప్రభుత్వం నుండి ఏదన్నా మాకు స్పందించి ఏదైనా సహకారం చేసి మాకు ఈ అరటి తోట గురించి కూడా కొంత ఏదన్నా సహాయపడేటట్టుగా ఈ ప్రభుత్వం కోరుతున్నాము. ఇంకా పెట్టే కొద్దీ కూడా నష్టపోతున్నాము. దీనికి గురించి లాభం తక్కువ లేదు. ఉన్నా కూడా పోయిన గత సంవత్సరం కంటే ఇప్పుడు కూడా రూపాయికి కూడా నీకు అడిగే వాళ్ళు లేరు సార్. బంగపోయినా కూడా ఈరోజు వస్తాం రేపు వస్తాం ఫోన్లు చేసేది వ్యాపారస్తులు వస్తామంటారు, మధ్యలో ఏం మాట్లాడతారు ఏం కదా. ఇట్లా ఈ విధంగా మాగిపోయి మేము చాలా నష్టపోయి పరిస్థితికి వచ్చింది సార్. ఏదో ప్రభుత్వం నుండి కూడా మాకు సాయం చేసేటట్టు కూడా చూసి ఈ నష్టపరిహారం ఏదైనా ఓ 4 ఎకరాల పొలం వేసినాం సార్. మాకు 6 లక్షలు పెట్టుబడి వచ్చింది. ఈ విధంగా ఏదన్నా పైనుండి మాకు పైన ఉండే వాళ్ళు గవర్నమెంట్ సహాయకం ఈ విధంగా సాయం చేసి కోరుతున్నాము మేము. పవన్ కళ్యాణ్ కానీ, నారా లోకేష్ కానీ, చంద్రబాబు నాయుడు సార్ కానీ ఏ విధంగా ఈ రైతులకి ఈ పరిస్థితికి ఏదైనా సాయం చేయాలని కోరుతున్నాం సార్.
అనంతపురం జిల్లా వ్యాప్తంగా ఈరోజు అరటి పంట సాగు చేసినటువంటి రైతులు గిట్టుబాటు ధర లేక పూర్తిగా దీనస్థాయి స్థితిలో ఉన్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. ఈరోజు రాప్తాడు మండలం రామ్నేపల్లి గ్రామంలో ఉన్నటువంటి పెద్దిరెడ్డి అనే రైతు పంట పొలంలో అరటి సాగు చేసినటువంటి ఆ రైతు పొలంలోనే ఈరోజు ఉన్నాం. ఈరోజు చూస్తున్నాం పూర్తిగా వచ్చి ఆయన సంబంధించినటువంటి పంట 4 ఎకరాలు అరటి సాగు చేయడం జరిగింది. దాదాపు ఈరోజు 10 లక్షల వరకు పెట్టుబడి పెట్టినటువంటి పరిస్థితి ఉంది. మొదటి కటింగ్లోనే కొంతేమో అంతో ఎంతో వచ్చిందని చెప్తున్నారు. పూర్తిగా ఈరోజు రెండో కటింగ్లో ఈరోజు కొనే పరిస్థితిలో ఒక్క రూపాయి కూడా కొనే పరిస్థితుల్లో లేరని చెప్పేసి ఆ రైతు ఆవేదన చెందుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఇప్పుడే చూస్తున్నాం ఈ అరటి పండ్లు పూర్తిగా మాగిపోయినాయి, గిట్టుబాటు ధర లేక. ఈరోజు కూడా ప్రజలు ఎవరన్నా కానీ Anantapur టౌన్లో కానీ ఎక్కడన్నా కానీ రైతులు పంట కొనాలంటే కూడా తినడానికి సంబంధించినటువంటి ఈరోజు కూడా డజన్ 20 రూపాయలు 50 రూపాయల నుంచి 60 రూపాయలు 70 రూపాయల వరకు కొని ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా రైతుకు సంబంధించినటువంటి ఆరుగాలం రాత్రి పగలు అని లేకుండా కష్టపడి డ్రిప్పు స్వింకరంతో ఆ రకంగా పంట పొలాలకు నీరు కట్టి ఈరోజు పంట సాగు చేసినటువంటి రైతుకు మాత్రం కిలో రూపాయి కూడా కొనేటువంటి పరిస్థితి లేదు. ఈరోజు హార్టికల్చర్ హబ్ అని చెప్పేసి కూటమి ప్రభుత్వం చెప్తుంది. అదేవిధంగా నేను ప్రశ్నిస్తా అని చెప్పేసినటువంటి పవన్ కళ్యాణ్ గారు అదేవిధంగా చెప్తున్నారు. అదేవిధంగా లోకేష్ బాబు గారు ఈరోజు ఎక్కడున్నారని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మండలంలోనే 3000 ఎకరాలు ఈరోజు అరటి పంట సాగు చేసి గిట్టుబాటు ధర లేక పూర్తిగా తోటల్లోనే కొన్ని గ్రామాల్లో రోటావేటర్ కొట్టినటువంటి పరిస్థితి కూడా మనం చూసాం. ఈరోజు సచివాలయంకి సంబంధించినటువంటి అధికారులు ఉన్నారు. అయితే ఏ గ్రామంలో ఏ పంట సాగు చేసినారని చెప్పేసి ఇంతవరకు కూడా గత 20 రోజుల నుంచి కూడా జిల్లా స్థాయి అధికారులకు కానీ మంత్రులకు కానీ ఎమ్మెల్యేలకు కానీ తెలిసినటువంటి పరిస్థితి లేదు. ఈ అధికారులు కింది స్థాయి ఉన్నటువంటి అధికారులు సమాచార లోపం వల్లే ఈరోజు పూర్తిగా రైతులు నష్టపోయినటువంటి పరిస్థితి మనం చూసాం. గత 20 రోజులుగా రైతు సంఘంగా అదేవిధంగా కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా చేసిన సందర్భంగా మొన్న పర్సన్నపల్లికి సంబంధించినటువంటి పంట పొలంలో కూడా పరిశీలన చేసడం జరిగింది. మేము రైతు సంఘంగా పరిశీలన చేసిన సందర్భంగా ఈరోజు ఎమ్మెల్యేలు, కలెక్టర్ గారు, ప్రజాప్రతినిధులు పంట పొలాలు ఇప్పుడు పరిశీలన చేస్తున్నారు. ఇదే పరిశీలనే గత నెలకు కిందట పరిశీలన చేసి ఉంటే ఈ రైతులు కనీసం గిట్టుబాటు ధర అయినా కల్పించినటువంటి పరిస్థితి ఆ రకంగా ఉండేది. పూర్తిగా ఈరోజు అరటి పంట పూర్తిగా నష్టపోయింది. ఈరోజు ఈ పంట కొత్త పంట వేయాలంటే ఈ పంట తొలగించాలా. ఈ పంట తొలగించే కూడా కనీసం ఈ రైతు దగ్గర డబ్బులు లేనటువంటి పరిస్థితి ఉంది. అందుకోసమే ఇప్పటికైనా మేము రైతు సంఘంగా ప్రభుత్వాన్ని, అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, ప్రశ్నిస్తా అని చెప్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారిని, అదేవిధంగా లోకేష్ గారు, ఈ ముగ్గురు కూడా స్పందించి ఎవరైతే పంట సాగు చేశారో అరటి పంటకు సంబంధించినటువంటి గిట్టుబాటు ధర కల్పించాలి. అదేవిధంగా ఈరోజు మొక్కజొన్న కూడా గతంలో 2200, 2300 రూపాయల వరకు పలికిన.